హాయ్ విను, బాగున్నారా? ఇటీవల కాలంలో నన్ను జేసీఐ జేకామ్ వాళ్ళ యొక్క బిజినెస్ డివిజన్కి ఒక టాక్ ఇమ్మని పిలిచింది. బిజినెస్ సెమినార్ ఇవ్వడానికి వెళ్ళాను. ఆ సెమినార్ ఏంటంటే branding as well as customer delight అనే కాన్సెప్ట్ మీద ఒక సెమినార్ ఇవ్వడం జరిగింది. జేసీఐ జేకామ్ కాకినాడ వాళ్ళు ఏం చేశారంటే టోకెన్ ఆఫ్ లవ్ ఇచ్చారండి, ఒక ప్లెసెంటరీ ఇచ్చారు. ఆ ప్లెసెంటరీ నాకు ఇచ్చినప్పుడు చాలా అట్రాక్టివ్గా అనిపించిందండి. యాక్చువల్గా ఏంటంటే ఇదేనండి, నా పక్కన ఉంది చూసారా. నేను ఈ ఐటెంని ప్రమోట్ చేయటానికి కాదు, కాకపోతే ఈ యొక్క ఐటెం చాలా నచ్చింది. అది ఒక మార్నింగ్ సెమినార్కి వెళ్ళాను. సెమినార్ ఇచ్చిన తర్వాత గణేష్ గారు అని చెప్పి వారు ఒక షాప్ చాక్లెట్ అడ్డాట కాకినాడలో. సో వారు ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు. ఏంటంటే దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే, సహజంగా ఒక సెమినార్కి వెళ్ళేటప్పుడు ఇచ్చేది ఏంటంటే ఎక్కువగా ఇచ్చేది ఏంటంటే ఒక మెమెంటో, లేకపోతే దేవుడి బొమ్మ. దేవుడి బొమ్మలు ఇంటి నిండా దేవుడి బొమ్మలే ఉంటాయి అందరికీ, లేకపోతే ఒక వాల్ క్లాక్, ఇంటి నిండా వాల్ క్లాక్లు. సో ఇలాంటివి ఇస్తూ ఉంటారు. సో ఏంటంటే ఇది వెరైటీగా ఏంటి డిఫరెంట్గా ఉంది అని చెప్పి నేను అప్పుడే గణేష్ గారిని అడిగాను, ఏంటంటే మీ షాప్ ఏంటని అడిగితే, అడ్డా గంజంవారి వీధిలో అండి, మేము మెయిన్ చాక్లెట్సే కాకుండా ఇలాంటి హెల్తీ ఫుడ్ కూడా అమ్ముతామండి అని చెప్పి చెప్పారు. యాక్చువల్గా దీంట్లో చూసినట్లయితే ఇప్పుడు ఏంటంటే అంత హెల్తీ ఫుడ్, హెల్తీ బ్రేక్ఫాస్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మిల్లెట్స్ బేస్డ్ ఐటమ్స్ అని చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లోజప్లో మీకు చూపిస్తాను యాక్చువల్గా. సో ఇక్కడ ఏంటంటే దీంట్లో ఏంటంటే కుకీస్ ఉన్నాయి, అదేవిధంగా నూడిల్స్ ఉన్నాయి, తర్వాత అన్ని మిల్లెట్స్ ఇలాంటి healthy products, healthy breakfast snacks అన్నీ ఉన్నాయండి యాక్చువల్గా. సో ఇది నాకు నచ్చింది. ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే ఇవన్నీ తినేస్తాం మర్చిపోతాం, కాకపోతే ఇచ్చిన వాళ్ళు గుర్తుపెట్టుకోవడం కోసం వాళ్ళు ఏంటంటే ఒక మంచి బాస్కెట్లో ఇచ్చారు. ఇదేంటంటే ఇది తిన్న తర్వాత ఇది కూడా యూస్ఫుల్ అండి. ఇది ఇట్స్ ఇది కదండి గిఫ్టింగ్ కాన్సెప్ట్లో ఒక నొవాలిటీ. అప్పుడు నేను గణేష్ గారిని అడిగాను, ఏంటంటే మీరు ఎట్లా బ్రాండింగ్ చేసి ఇస్తారంటే మన బ్రాండ్ని వాళ్ళు బ్రాండ్ చేసి ఇలాగ ప్యాక్ చేసి ఇస్తారు. అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. మన కాకినాడ గంజంవారి వీధిలో ఉంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి నోవెల్ ఫుడ్ ప్రోడక్ట్స్ మనం ఎప్పుడు తినాలి, ఎంకరేజ్ చేయాలి, టేస్ట్ చేయాలి. సో ఇది మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. కాకినాడ వాసులకి చాలా యూస్ఫుల్ అండి. యాక్చువల్గా అనేక బ్రాండ్స్ ప్రోడక్ట్స్ వీళ్ళు అక్కడ సేల్ చేస్తున్నారు. సో మీ యొక్క సెమినార్స్, మీ యొక్క మీటింగ్స్ ఇలాంటి దానికి కూడా ఇలాంటివి గిఫ్ట్ హ్యాంపర్స్ కింద ఇవ్వడానికి ఒక మంచి ఐడియా. ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క ప్రోడక్ట్ క్లోజప్లో చూద్దాం. చూసిన తర్వాత దాని యూజ్ ఏంటి, అది ఎలా వాడాలన్నది కూడా మనం తెలుసుకుందాం. యాక్చువల్గా అనేక ప్రోడక్ట్స్ ఉన్నాయి కాబట్టి చూద్దాం. సో మనకు వచ్చిన ఐటమ్స్ ఏంటో చూద్దామండి. దీంట్లో ఫస్ట్ కుకీస్ వచ్చినాయి. కుకీస్ ఏంటంటే little millet jeera cookie, two cookies ఉన్నాయి దీంట్లో. మిల్లెట్ బ్యాంక్ బ్రాండ్ అండి, బాగుంది ఇది, చిన్న కుకీస్.
తర్వాత అలాగే సేమ్ మిల్లెట్ బ్యాంక్దే టూ కుకీస్ ఉన్నాయి ఒక ప్యాక్. ఇది మల్టీ మిల్లెట్ జాగ్రీ కుకీస్ అండి. హెల్త్ కా ఇవన్నీ హెల్తీ ప్రోడక్ట్స్ బాగున్నాయి. So no added sugar, no preservatives, no artificial flavours. So హెల్త్కి మంచిది. సో కుకీస్ అలా ఉన్నాయి. ఇంకొక కుకీ ప్యాకెట్ కూడా ఉంది. So multi millets jaggery cookies, మళ్ళా మల్టీ మిల్లెట్స్ మిల్లెట్స్ బ్యాంక్ బ్రాండే ఇది కూడా. No preservatives, no artificial flavours, no refined sugar, zero trans fat, no dairy. So ఇన్ని రాశారు దీని మీద. సో ఇదేంటంటే చిన్న చిన్న కుకీస్ ఏంటంటే మనకి ట్రావెలింగ్లో మంచిది, అదేవిధంగా పిల్లలకు కూడా ఇవ్వడానికి ఆరోగ్యకరంగా ఉంటుందండి. ఇది కూడా మంచి ప్రోడక్ట్ ఇది. సో నెక్స్ట్ ఏం చేశారో చూద్దాం. వీళ్ళు మనకి ప్యాక్ చేసి ఇచ్చిన దాంట్లో oh this is spice mix inside instant noodles made with multi millets. Oh noodles కూడా ఇప్పుడు ఏంటంటే నూడిల్స్ ఇప్పుడు మనం ఎంత వద్దన్నా నూడిల్స్ తింటున్నారు పిల్లలు, మనం కూడా తింటున్నాం, దానికి బాగా అకస్టమ్ అయిపోయాం కాబట్టి. సో హెల్తీ నూడిల్స్ తింటే ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ concept. Cooks in five minutes, hundred percent vegetarian, no added preservatives, no artificial flavours, no artificial colours. So noodles with multi millets. So ఇది కూడా మనం బ్రేక్ఫాస్ట్కి మంచిగా ట్రై చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ ఐటెం ఏంటో చూద్దాం. ఓ ఇంకో కుకీ మర్చిపోయాను నేను, ఇక్కడ ఉంది. ఇక్కడ రాగి చాక్లెట్ కుకీస్ అండి. ఇది మళ్ళా రాగి అండ్ చాక్లెట్ బాగుంది. సేమ్ అదేవిధంగా అద్భుతమైన టూ ప్యాక్ ఇది. సో ఇదంతా పిల్లలకి మనం కొనిచ్చినట్లయితే ఇది ప్రైస్ కూడా ఎక్కువగా లేదండి, బాగానే ఉంది, మంచి ప్రైజింగ్తో బాగుంది. ఇది ప్యాకింగ్ కూడా మంచి క్వాలిటీగా ఉంది కదా. నెక్స్ట్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ మిల్లెట్ బ్యాంక్ బ్రాండ్ అండి, పర్ల్ మిల్లెట్స్ నూడిల్స్ అటండి. ఓహో, వెరీ గుడ్, బాగుంది, ప్యాకింగ్ చాలా బాగుంది. ఫ్రీ స్పైస్ ప్యాక్ ఇన్సైడ్, లోపల స్పైసెస్ ప్యాక్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వెజిటేరియన్ ఇది కూడా. Natural spices, no added M S G, no added M S G. M S G కదా ఇప్పుడు మన ప్రాబ్లం యాక్చువల్గా. ఈరోజు ఎంఎస్జి మనకు చాలా డేంజరస్గా ఉంది. నో యాడెడ్ అంటే హెల్త్ అనమాట మొత్తం. Hundred percent vegetarian, one eighty grams, three servings, ముగ్గురికి సరిపోతుంది ఇది. ఇక్కడ అన్నీ జీరో మైదా, మళ్ళా చూసారు కదా మిల్లెట్స్ వాడినప్పుడు ఇక్కడ మైదా లేదు, no preservatives, artificial flavours, no, అన్నీ నో అనమాట అండి. Artificial colours, trans fat no, zero cholesterol, అన్నీ బాగుందండి. ఇది కూడా మంచి ప్యాక్ నూడిల్స్ బాగుంది కదండి. ఇది కూడా మంచి ప్యాకింగ్లో బాగుంది.
తర్వాత ఐటెం చూద్దాం, పాస్తా. సో పాస్తా బ్రేక్ఫాస్ట్గా ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా. So made with little millets అండి. ఇది మళ్ళీ లిటిల్ మిల్లెట్స్తో చేసిన పాస్తా. ఇక్కడ కూడా no preservatives, no artificial colours, no artificial flavours, zero maida మళ్ళీ ఇక్కడ. So no M S G added, natural spices. బాగుంది. సేమ్ పాస్తా కూడా మీకు పాస్తా లవర్స్కి ఇది మిల్లెట్స్తో మిల్లెట్ బ్యాంక్ అనే బ్రాండ్ది పాస్తా కూడా మనం ఎంజాయ్ చేయవచ్చు. తర్వాత ఏంటంటే ఇది దోశ మిక్స్ అట, జీనీ అట బ్రాండ్, స్ప్రౌటెడ్ రాగి దోశ మిక్స్. ఓ బాగుంది ఇది, ఇంకా హెల్దీ. స్ప్రౌటెడ్ రాగి తో దోశ మిక్స్ బాగుంది ఇది, రెడీ మిక్స్ అండి. సో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇది యాక్చువల్గా బాగుంది ఈ ప్రోడక్ట్ కూడా. సో నేచురల్ ఆర్గానిక్స్ అట ప్రోడక్ట్. ఇది కూడా ఫిఫ్టీన్ టు ఎయిటీన్ దోసెస్ చేయొచ్చు అన్నట్టు ఈ పిండితో. అంటే ఏంటంటే ఒక ఫ్యామిలీకి ఉదయం లేచి ఉరుకుల పరుగుల జీవితంలో మనకి దోసెస్ తయారు చేయడం కోసం స్ప్రౌటెడ్ రాగి దోశ తయారు చేయడం రెడీ మిక్స్. ఇది కూడా బాగుందండి వీళ్ళు పెట్టిన ఈ ప్యాక్లో. నెక్స్ట్ జీ జీనీ వాళ్ళదే మిల్లెట్ పద్దు మిక్స్ అటండి. పద్దు నేను ఎప్పుడు తినలేదు, ఒకసారి నేను టేస్ట్ చేసి చూడాలి పద్దూస్ అంటే ఏంటో. ఇది కూడా breakfast, no preservatives, no artificial flavours, no added colours. ఇక్కడ సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ పద్దూస్ చేయొచ్చు అటు పద్దూస్. సో ఈ పద్దు అనేది నేను అనుకోవటం ఏంటంటే పనియారం, పని తమిళనాడులో పనియారం అంటారా ఆ ప్రోడక్ట్ అనుకుంటున్నాను యాక్చువల్గా, if I'm right. Next ఏముంది అంటే ట్వంటీ ఫోర్ మంత్ ఆర్గానిక్. ఇది చాలామంది తెలిసిన ప్రోడక్ట్. ఇది ఆర్గానిక్ సెవెన్ గ్రెయిన్స్ ఆటా అండి, మల్టీ గ్రెయిన్ ఆటా. ఇది కాకపోతే బాగా ప్యాక్ చేశారు, బాగుంది ఇది కూడా అని. ఇది కూడా ఏంటంటే ఆర్గానిక్ మిల్లెట్స్ గ్రెయిన్తో చేసే ఆటా మిక్స్. మనం ఈ ఆటా ఉందంటే ఏదైనా తయారు చేయవచ్చు. సో ఇది వీళ్ళ నెక్స్ట్ ప్రోడక్ట్. సో చిట్ట చివరిగా వాళ్ళు మనకి ఏంటంటే మంచి బాస్కెట్ ఇచ్చారు, బ్యాంబూ బాస్కెట్. సో ఇది బాగుంది కదా ఇన్నోవేటివ్గా. సో ఇన్ని ప్రోడక్ట్స్, హెల్త్ ప్రోడక్ట్స్ని మనం చూసాం అనమాట. సో ఈ గిఫ్టింగ్ ఐడియా నచ్చింది కదా, మీరు కూడా చేయండి. మీ యొక్క బ్రాండింగ్ కానీ లేకపోతే మీ యొక్క అకేషన్స్ కూడా ఇలా కూడా మీరు గిఫ్ట్స్ ఇవ్వచ్చు. సో ఈ ఐటమ్స్ అన్నీ మీకు నచ్చినాయి కదా అండి. మీకు నచ్చి మీకు కూడా ఈ ప్రోడక్ట్స్ కొనాలంటే గంజంవారి వీధి కాకినాడ అండి, టెంపుల్ స్ట్రీట్ దగ్గర నుంచి వెళ్తే గంజంవారి వీధి మనకి అప్రోచబుల్. గ్యాస్ కంపెనీ వీధి అంటారు ఆ వీధిని. అక్కడికి మీరు వెళ్ళినట్లయితే వారిని కలవచ్చు, గణేష్ గారిని. వాళ్ళ నెంబర్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మీ యొక్క ఫీడ్బ్యాక్ కూడా మన కామెంట్స్ బాక్స్లో పెట్టండి. మనకి ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. Thank you.